తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు karkataka rashi వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ముందు ప్రతి వీడియోలో కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది, గ్రాచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయము. ఇది ఖచ్చితంగా తెలుసుకునేటువంటి విషయం వారు కనుక. గ్రాచారం అంటే మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నము, దాని నుండి ఏర్పడేటువంటి 12 చక్రాలు, ఈ యొక్క ఏ యొక్క గ్రహము ఎక్కడ ఉంది అనేటువంటి స్థితిగతులు అవన్నీ కూడా ఏ నక్షత్రంలో ఉంది అనేటువంటిది. మరి గోచారం అంటే గురువు గారు ప్రతి సంవత్సరంలో మారడం జరుగుతుంది. ఈ రాశి నుండి మన ఈ రాశి నుండి ఆ రాశిలోకి శని భగవానుడు మారడం జరుగుతుంది, సూర్యుడు నెలకొకసారి మారడం జరుగుతుంది. ఇవన్నీ మారుతూ ఉంటవి కనుక ఇవి 35% మాత్రమే. మాకు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదు అని అనుకునేటువంటి వారి కోసము ఈ రాశిలో ఒక 35% మాత్రమే పనిచేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది అనుకుంటే 99% మనం అక్యురేట్గా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది 100% చెప్పవచ్చును. ఆ విధంగా చెప్పి ఎన్నో కామెంట్స్ రూపకంగా కూడా పెట్టినటువంటి వారు కూడా ఉన్నారు, ఎంతో యాక్యురేట్గా ఈ రాశి వారికి ఇట్లా అది అని చెప్పి. కనుక ఈ విషయాన్ని గమనించండి. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి క్రోధినామ సంవత్సరంలో karkataka rashi వారికి సంబంధించి మనకు ఆదాయం 14, వ్యయం 2గానే ఉంది. మరి ఆదాయము వ్యయము అనేటువంటిది కాదు, కానీ మనకు సంబంధించి మనము ఇప్పుడు ఎదుటి give respect and take respect కదా. కనుక రాజపూజ్యము అవమానము అని ఇద్దరు తిడుతూ ఉన్నారు, ముగ్గురు పొగుడుతూ ఉన్నారు అనేటువంటిది కాకుండా అందరితో ప్రేమగా అనురాగంగా ఉంటే అంతా బాగుంటుంది. ఓకే, karkataka rashi వారి యొక్క లక్షణం చూద్దాం ఒకసారి. మనస్సు క్షణము కోపము, అదేవిధంగా క్షణము తాపముగా ఉండేటువంటి పరిస్థితి, చంచలమైనటువంటి మనస్తత్వము ఉండేటువంటి పరిస్థితి, ప్రేమ ద్వేషము అతి సూక్ష్మ విషయముల యందు కూడా చక్కని ఊహ, అంటే ఎక్కువగా కూడా ఊహించుకుంటారు వీరు. మాకు అందమైన ఇల్లు కావాలని కానీ, ఇంట్లో ఈ వస్తువులు ఉండాలని కానీ, లేదా కారులో తిరగాలని కానీ, లేదా బీచ్ ప్లేసెస్ కానీ, వాటర్ ప్లేసెస్ కానీ, ఫ్లైట్లో ఎక్కడం కానీ, ఎందుకంటే కర్కాటకానికి చంద్రుడు అధిపతి కదా, ఎక్కువ కూడా వీరు టాప్ పొజిషన్లో ఉండాలని అనుకుంటారు, ఉంటారు కూడా, అందులో నో డౌట్.
కోరికలు.
అయితే ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితి, నియమబద్ధమైనటువంటి జీవితము, నిశ్చలమైనటువంటి స్వభావమును, అదేవిధంగా ఔదార్యము ఎక్కువ కూడా, లలిత కళయందు అభిరుచి, మంచి వాగ్ధాటి, పైకి మెత్తగా కనిపించినా కూడా అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చూపిస్తారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఒకవేళ భార్య కర్కాటక రాశి అయినా కర్కాటక లగ్నమైనా కూడా ఇక ఒకానొక సందర్భంలో భర్త అయిపోయాడు, అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు కూడా గుర్తు చేసుకొని మరి గొడవ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అలా ఉండండి అని కాదు, అలా ఉండకుండా ప్రశాంతంగా ఉండాలి. ఓకేనా? వీరి యొక్క లక్షణం అది. ఇక వీరి ప్రిడిక్షన్ చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి గురువు అంత అనుకూలము, తలచిన కార్యములు కాస్త జరిగేటువంటి పరిస్థితి, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో చక్కగా కూడా కూడి ఉండడము. వీరికి ఆల్రెడీ అష్టమ శని నడుస్తూ ఉన్నది, దానికి సంబంధించింది చివరిలో చెప్దాము. ముందు గురువు వీరికి ఇచ్చేటువంటి రిజల్ట్ చూద్దాం. విందు భోజనాలు, సంఘమునందు గౌరవము, సంతాన ప్రాప్తి, శుభవార్తలు వినడము, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడము, నూతన వ్యాపారమందు అభివృద్ధి, ప్రతి వ్యాపారమందు మంచి లాభాలు రావడము, కాంట్రాక్టులకు మంచి ఆదాయాన్ని కానీ మంచి ఏదైనా మనకు రోడ్ కాంట్రాక్ట్ కానీ లేదా బిల్డింగ్ కాంట్రాక్ట్స్ కానీ ఇలా కాంట్రాక్ట్స్ చేసేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చును. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసుకునేటువంటి వారికి చక్కటి ఆఫర్స్ రావడము బాగా ఉంది. ఇంకా విద్యార్థులకు మంచి ర్యాంకులు, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, సకాలంలో సందర్భానికి మించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి. ఇంకా మీ యొక్క ఆనందము ఏదైతే ఉందో దానికి అవధులు లేవు అని చెప్పుకోవచ్చును. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు, శత్రువులు మిత్రులుగా మారేటువంటి పరిస్థితి, మీకు అప్పగించినటువంటి పనులు సక్రమంగా నెరవేర్చుకుంటారు. ఇష్టమైనటువంటి వస్తువులు బంగారం కానీ, వాహనం కానీ, కారో, టూ వీలరో లేదా మరొకటి ఇంట్లో ఏవైనా వస్తువులు కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళడము, విదేశీ ప్రయాణాలు గోచరిస్తున్నాయి. కుటుంబంతో కూడా కలిసి తీర్థయాత్రల సందర్శనము, దేవతా పూజలు, శక్తికి మించినటువంటి పనులు చేసి కూడా అద్భుతంగా మీరు రిజల్ట్ పొందేటువంటి పరిస్థితి. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితి. ఇక ఈ అష్టమ శని వల్ల వీరికి జరిగేటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ఆల్రెడీ ఎన్నో వీడియోలు కూడా చెప్పి ఉన్నాము. స్థానచలనాలు, ప్రదేశ మార్పులు, మనీ ఎవరికైనా ఇచ్చి మోసపోవడం కానీ, సొంత అన్నకు అయినా అక్కకైనా తమ్మునికైనా కూడా మనీ ఇచ్చి లాస్ అవ్వడము, వారితో మాటలు పడడము, సమయానికి ఇవ్వలేక పోయేటటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో కలహాలు, ఇలా ఒకటి రెండు ఏమిటి చాలా ఉంటవి. ఆర్థిక వ్యవహారము అనుకూలము లేకుండుట, రాజకీయ మందు ఒడిదుడుకులు, ఆశించినటువంటి పదవి దక్కకపోవచ్చును, కొన్ని ఊహించని సంఘటనలు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది.
వ్యవసాయం ఏ విధంగా ఉందండి వాళ్ళకి?
బాగుందమ్మా, పర్వాలేదు. ప్రభుత్వ పనులు ఆలస్యముగా నెరవేరేటువంటి పరిస్థితి, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల పనులు కాస్త చెడిపోయేటువంటి పరిస్థితి ఉంది. చిల్లర తగాదాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మానసిక చింతన, ఎవరిని తక్కువ అంచనా వేయవద్దు. చేయు పనులందు ఒత్తిడి, అధిక శ్రమ ఉండేటువంటి పరిస్థితి, హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి, శరీరము ఉన్నట్టుండి బద్ధకష్టంగా అవడము, గ్యాస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము, ఇంకా చూసుకున్నట్టయితే ఆర్భాటాలకు విపరీతంగా ధనము ఖర్చు చేయడం. ఇప్పుడు ఏదో ఫంక్షన్ ఉంది, ఏదో బస్సులోనో లేదా ట్రైన్లోనో వెళ్తే సరిపోతుంది. మేము కారులోనే వెళ్తాము అని ఒక కారు కిరాయి తీసుకొని వెళ్ళడము డబ్బు ఖర్చు. సెంటిమెంట్ వస్తువులు అమ్మేటువంటి పరిస్థితి, అది నెక్లెసా లేదా ఉంగరాలా లేదా బండ్యా లేదా కారా, ఇంకేదైనా మరొకటి కావచ్చును, ఇల్లు అయినా ఫ్లాట్ అయినా. ఇంకా మీకు రావాల్సిన ధనము రాకపోగా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, తెలియక చేసినటువంటి పనుల వల్ల అపనిందలు అయ్యేటువంటి పరిస్థితి. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయాలండి. దుబారా తిరుగు ప్రయాణము మాత్రము గోచరిస్తున్నాయి. ఊరికే తిరగడము, ఏ పని ఆ పని ఏది కూడా అవ్వదు, ఊరికే తిరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగ మార్పులు, నమ్మిన వారి వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కూడా, ఎవరినైతే నమ్ముతారో వారి వలనే కూడా వారి వల్లే మోసపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కావున ఖచ్చితంగా కూడా మీరు శని సంబంధిత శని పాశుపతము హోమం చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. గత మార్చి నెలలో ప్రిడిక్షన్లో కూడా చెప్పడం జరిగింది. ఏమిటి, జనవరి ఫిబ్రవరిలో కూడా, జనవరి నుండి కూడా చెప్పడం జరుగుతున్నది. కేవలం 2500 రూపాయలకు మాత్రమే హోమం చేయడం జరుగుతుంది. ఇంత తక్కువ రేట్లో ఎవరు హోమం చేయరు, హోమం సామానికి అవుతుంది కనుక తక్కువ రేట్లో అందరికీ అందుబాటులోనే చేయడం జరుగుతుంది.
చేయరు.
కనుక ఈ విషయం, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుంది. కనుక వీరికి ఖచ్చితంగా కూడా శని సంబంధిత హోమం కానీ పాశుపతం కానీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.